వాష్ చేసి మరీ డిఫరెన్స్ చూపిస్తున్నాను. మనం రెడీ అయిన తర్వాత ఎలా ఉంటాము, రెడీ అవ్వకముందు ఎలా ఉంటాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం బర్త్డేస్కి కానీ, ఫంక్షన్స్కి కానీ, లేకపోతే వెడ్డింగ్స్కి కానీ అటెండ్ అయ్యేటప్పుడు మనకు టైం అస్సలు ఉండదు. మనము ఫౌండేషన్ కానీ సీరమ్స్ కానీ ఏమీ అప్లై చేయకుండా ఈ ఒక్క స్టిక్ను మన దగ్గర హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే ఇన్స్టెంట్గా నిమిషాల్లో రెడీ అవ్వచ్చు. ఎలాగంటే ఇది ఎక్కువగా క్లాసికల్ డ్యాన్స్ వేసే వాళ్ళు యూస్ చేస్తారు. ఇందులో ఫౌండేషన్ ఉంటుంది, ఇంకా makeup పౌడర్ కూడా కలిసి ఉంటుంది. కాబట్టి మనం చక్కగా ఒకసారి ఈ స్టిక్ను తీసుకొని వెళ్ళామంటే మనం ఇన్స్టెంట్గా రెడీ అయిపోవచ్చు. మీ దగ్గర పఫ్ ఉంటే పఫ్తో వేసుకోండి, లేదు అంటే నేనైతే జనరల్గా పఫ్స్ ఏం యూస్ చేయను. బ్రషెస్ కూడా దీంతోటే మన ఇంట్లో ఉంటుంది కదా పౌడర్ పఫ్, దాంతోటే వేసేసుకుంటూ ఉంటాను. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. జస్ట్ కొంచెం క్వాంటిటీలో తీసుకొని మనకు ఇట్లా జస్ట్ అప్లై చేసేసుకొని రబ్ చేసేసుకుంటే సరిపోతుంది. ప్యాచెస్ ప్యాచెస్ లాగా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. మనం మొత్తం ఫేస్కి అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. డిఫరెన్స్ అయితే చాలా బాగా తెలుస్తుంది. అన్ని స్కిన్ టైప్ వాళ్ళకి ఇది సెట్ అవుతుంది. కూడా ఎక్కువేమి ఉండదు, వన్ ఫిఫ్టీ రూపీస్ కానీ మనకు నియర్ బై ఒక సిక్స్ మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా వాడితేనే అంత బాగుంటుంది. జస్ట్ దీన్ని స్క్రోల్ చేసేసి ఇలా రొటేట్ అంటే మనకి స్టిక్ అనేది పైకి వస్తుంది. మనకు కావాల్సినంత యూస్ చేసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది అన్ని వెబ్సైట్లో కూడా మనకి దొరుకుతుంది. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఆర్డర్ చేసుకోండి. మనకు వన్ ట్వంటీ రూపీస్లో ఇంత మంచి ప్రోడక్ట్ స్కిన్కి డ్యామేజ్ అవ్వదు అంటే ఎంత బాగుంటుందో కదా. నేనైతే ఇలా makeup వేసుకుంటాను. నార్మల్గా పౌడర్ కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది ఒక్కటి వేసేసుకొని లిప్స్టిక్ కానీ లేకపోతే లిప్ బామ్ కానీ పెట్టుకొని మనం ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చు.
ఇంతకు ముందు ఇప్పటికి డిఫరెన్స్ చూడండి. మనం makeup వేయక ముందు వేసిన తర్వాత ఫేస్ ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో. ఏ ఫంక్షన్ కైనా ఇలా రెడీ అయ్యి వెళ్ళొచ్చు. నచ్చితే లైక్ చేసి మన పేజ్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.